Hello friends, welcome to msinfor channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడు వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే 18 సంవత్సరాలు నిండిన వారికి, అలాగే ఓటర్ ఐడి కార్డులు ఉన్న వారికి సంబంధించి మనకు తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే చెప్పారండి. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోవాలి అని చెప్పేసి చెబుతున్నారు. అయితే ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తుంటాను. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు ఏంటి దానికి సంబంధించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 18 ఏళ్ళు నిండే వారికి అలర్ట్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ జాబితా సవరణ ప్రక్రియను ఈసీ శ్రీకారం చుట్టింది. 2025 జనవరి 1 నాటికి 18 ఏళ్లు నిండిన వారు ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. ఓటు హక్కు కోసం ఆన్లైన్, ఆఫ్లైన్లో కూడా అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. కొత్త ఓటుతో పాటు అడ్రస్ మార్చుకోవడం, చనిపోయిన వారి యొక్క పేర్లను తొలగించడము, ఓట్ల వివరాలు సరిచేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. ఈ నెల 20 నుండి బిఎల్ఓ ఇంటింటికి తిరిగి సవరణ ప్రక్రియ చేపడతారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఓటర్ ఐడి కార్డులు కలిగి ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా ఈ శుభవార్త అనేది వర్తిస్తుంది. అలాగే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాలు నిండిన వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ శుభవార్త అయితే వర్తిస్తుందండి. అయితే మనకి ఇక్కడ ఈ నెల 20 నుండి ఈ నెల 20 నుండి అనగా ఆగస్టు 20వ తేదీ నుండి మనకేంటంటే మనకు ప్రతి ఇంటికి అయితే అధికారులు అయితే వస్తారండి. అధికారులు వచ్చిన తర్వాత ఒకవేళ మీకు 18 సంవత్సరాలు నిండి ఉంటే కనుక అలాంటి వాళ్ళు ఓటుకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ వారి దగ్గర అప్లై చేసుకోకపోయినా కానీ మీకు ఆన్లైన్లో కూడా అప్లై చేసుకునే విధానం కల్పించారు. మీరు మీ సేవకు వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలన్నా కూడా మీకు అవకాశం అయితే ఉంది. మీరు ఈజీగా మీ సేవకు వెళ్తే కనుక వాళ్ళు అప్లై చేస్తారండి. అలాగే మనకేంటంటే ప్రతి ఇంటికి అధికారులు వచ్చిన తర్వాత మీ యొక్క ఓటు కార్డులో అంటే మీ యొక్క ఆల్రెడీ మీకు ఓటు ఉంటే కనుక వాటిలో ఏదైనా అడ్రస్ చేంజ్ చేసుకోవాలన్నా, అనగా మీరు ఒక ప్రదేశంలో నివసిస్తూ అక్కడ ఓటు మీరు చేయించుకొని ఇప్పుడు ఎక్కడైనా వేరే ప్రదేశానికి షిఫ్ట్ అయి ఉంటే కనుక అలాంటి వాళ్ళు మీ యొక్క అడ్రస్ను కూడా మార్చుకోవచ్చు. అలాగే చనిపోయిన వారు ఎవరన్నా మీ ఇంట్లో ఎవరైనా చనిపోయి ఉన్నారనుకోండి, అటు ఓటు అంటే వారి యొక్క ఓటు రిమూవ్ చేయవచ్చు. సో ఇలాంటివన్నీ మీరు చేసుకోవచ్చు. ఈ నెల 20 నుండి అధికారులు ఇళ్ళకైతే వస్తారు. సో వారి దగ్గర మీరు చెప్పి ఈ ప్రక్రియలు యూస్ చేసుకోవచ్చు. అలాగే 18 సంవత్సరాలు నిండిన వారు మాత్రం తప్పనిసరిగా మీరు మీ సేవా కేంద్రాల దగ్గరికి వెళ్ళి వారి దగ్గర ఓటు అనేది మీరు నమోదు చేసుకుంటే కనుక మీరు ఈజీగా ఓటుకు సంబంధించిన కార్డు వస్తుంది. సో కార్డు వచ్చిన తర్వాత మీరు కూడా ఓటు వేసే హక్కు అనేది కలుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.